Welcome to V V B nine news channel. మహిళా దినోత్సవ వేడుకల్లో కడప ఎమ్మెల్యే రెడ్డప్ప మాధ‌విరెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు. మనం ఆపదలో ఉన్నప్పుడు ఎవరో వచ్చి మనల్ని కాపాడతారు అని ఆడపిల్లలు ఎదురు చూడొద్దు. మనతో ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తించినా, దాడి చేసినా మనం కూడా వాళ్ళపై ఎదురు దాడి చేయాలి. పోలీసులు కూడా మహిళల జోలికి ఎవరైనా వస్తే కఠిన చర్యలు తీసుకోవాలి. మా పార్టీ వాళ్ళు తప్పు చేసినా తప్పు తప్పే అవుతుంది. మనం భయపడాల్సిన అవసరం లేదు. మన భయమే ఎదుటి వాళ్ళకి ఆయుధంగా మారుతుంది అని కడప ఎమ్మెల్యే రెడ్డప్ప మాధ‌విరెడ్డి మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనోధైర్యాన్ని ఇచ్చారు.
నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానో, ఒక సాధారణ రిక్షా కార్మికుడి భార్యనో వాటెవర్, ఎందుకు మాట్లాడగలిగినాడు ఆ వ్యక్తి? నా మోడెస్టీ మీద ఎందుకు అటాక్ చేసినాడు? అహంకారం, డబ్బుందని అహంకారము, అధికారం ఉందని అహంకారము. వాళ్ళన్న డిప్యూటీ సీఎం అనే అధికారంతోనే మాట్లాడాడు కదా. అది పీకేస్తే రోడ్డు మీద వెళ్ళే రిక్షా పుల్లరు ఆయన ఒకడే. కాబట్టి మనమే మన యొక్క మన జోలికి వచ్చిన వాళ్ళ మీద మనమే పోరాడాల. కానీ ఈ మగ వ్యక్తి అన్నాడు, ఆ అమ్మాయికి సదరు ఆపోజిట్లో ఉన్న మహిళకి ఇద్దరు కొడుకులు ఒక కూతురు. వాడు అన్నాడు, తెరే బేటికో ఉఠాతాము అన్నాడు. తెరే బేటేకో క్యో నై క్యో నై బోలా ఉఠాతావు అని. కొడుకుని ఎందుకు ఎత్తుకుపోతానని చెప్పలేదు, కూతురుని ఎత్తుకుపోతానని ఎందుకు చెప్పాడు? అంటే ఆడపిల్లను మనము పరువు మర్యాద గౌరవంగా భావిస్తాం కాబట్టి మన గౌరవం మర్యాద మీద దెబ్బ కొడతానన్నాడు. నేను చెప్పాను, సదరు మహిళ నా దగ్గరకు వస్తే నన్ను కొట్టాడు మేడం, నా కూతుర్ని ఎత్తుకుపోతానన్నాడు, నాకు భయం అవుతుందని. ఈ పరిస్థితి సొసైటీలో మారాల. నేను చెప్తున్నాను, ఒక ఆడపిల్లని ఎత్తుకుపోతున్నానని మాట్లాడాడంటే వాటి మీద ఎంత కఠినమైన శిక్షలు వెయ్యాలో అంత పెద్ద కఠినమైన శిక్షలతో సహా వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయాలా. దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లీట్గా దీనికి సహకరించాలా. ఎస్పీ గారు మీకే చెప్తున్నాను. ఎందుకు ఎందుకు ఆ ధైర్యం వచ్చింది? ఏం ఆడపిల్ల అయితే పైకి వస్తుంది అంటున్నా, ఆడపిల్ల అయితే భయపడతారనుకుంటున్నా, ఏం మోగు పిల్లోడిని ఎత్తుకుపోడంటనా? ఆ పిల్లోడు మాట్లాడితే వాళ్ళ నాయకుడు సపోర్ట్ చేస్తాడు. అంటే తప్పును తప్పు అని మాట్లాడాలి ఏ పార్టీ అయినా కానీ. ఇప్పుడు మా వాళ్ళు ఎవరన్నా తప్పు చేసినా తప్పు తప్పే, ఆడపిల్లల జోలికి పోతే మాత్రం ఎవరు పోయినా కూడా తప్పు తప్పే. కాబట్టి ఇక్కడున్న మహిళలందరికీ చెప్తున్నాను, భయం ఏం పడాల్సిన అవసరం లేదమ్మా. మనకు న్యాయ వ్యవస్థ, చట్టము, పోలీస్ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది. మీరేదో భయపడిపోయేసి అతనేదో అంటాడు, అతనేదో చేసేస్తాడు అని భయం పెట్టి మీరు ఒక అడుగు వెనక్కి తీసుకున్నారంటే మీ భయమే వాళ్ళ చేతుల్లో ఉన్న వెపన్.
ఆయుధం అదే. మీరు ఆ ఆయుధాన్ని వాళ్ళకి ఇయ్యద్దండి, మీ చేతుల ద్వారా ఇస్తున్నారు. ఈ మధ్యన ఒక చిన్న కేసు వచ్చింది మన కడపలోనే, చిన్న ఫైనాన్షియల్ డిస్టర్బెన్స్.